దేవుళ్ళకు దేవుడు మూడు మేకులు పీక్కోలేడంటారేంటి? మీకు అర్థం కాని విషయం ఏంటో చెప్పనా? ఈ రాజు మీకున్న మేకులు పీకటానికి మేకులు కొట్టించుకున్నాడు. ఈ రాజు మీ మనసులో ఉన్నటువంటి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రతి పరిపాలన నుండి నిన్ను విడిపించటానికి వచ్చిన రాజు ఈ రాజు. నువ్వు నా ఇంటికి రావటానికి వీల్లేదురా అనంటే, నేను నీ ఇంటికి వస్తాను, భోజనం పెడతావా అని అడుగుతాడు ఈ రాజు. ఏమ్మా ఇప్పుడు నువ్వు ఎన్నో వాడితో తిరుగుతున్నావు అని సర్కాజం వేసేటటువంటి ప్రపంచంలో ఆమె కోసం గంటల సేపు ఒక బావి దగ్గర వెయిట్ చేసేటటువంటి రాజు నీ రాజు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఎలోహింలకు ఎలోహిం. ఈ రాజు ఏదో ఒక మత స్థాపకుడు కాదు సుమా. ఈ రాజు నిజమైన మనిషి. ఈ రాజు నిన్ను నీకు దగ్గరగా ఉండాలని నిన్ను పోలి పుట్టిన నిజమైన మనిషి. భూమి ఆకాశములను తన చేతుల తన మాట చేత సృజించినటువంటి ఈ రాజు, సమస్తమును కలిగించినటువంటి ఈ రాజు చంటి బాలుడిలా నీకోసం నీలా బ్రతకాలని, నిన్ను తనలా రాజ్యమేలేందుకు నిలబెట్టాలని ఆయన సాధారణమైన మనిషిగా వచ్చాడు. ఆయన కరుణ శాశ్వతమైనది, ఆయన ప్రేమ ఎప్పటికీ తగ్గనిది, ఆయన కృప మనకు చాలినది, ఆయన కాడి తేలికగా ఉంటుంది. పరిసయ్యులు ఆపలేకపోయారు, పిలాతు చంపలేకపోయాడు, సద్దూకయ్యులు ప్రశ్నించి నోరు మూసుకున్నారు, హేరోదీయులు చంపాలనుకుని చివరకు చేతులెత్తారు. కానీ మృత్యువును ఆలింగనం చేసుకోవటానికి, మృత్యువును చంపటానికి, నీ బానిసత్వము నుంచి నిన్ను విడిపించటానికి వచ్చినటువంటి ఏకైక రాజు, one and only true human being, నిజమైన మనిషి.